జై గోమాత. బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు పార్టీలు ఆంధ్రప్రదేశ్లో జతకట్టాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం కోసం. ఈ మూడు పార్టీల కోసం కార్యకర్తలు, నాయకులు కొన్ని సంవత్సరాలు తరబడి పార్టీ జెండా మోసి లక్షల రూపాయలు ఖర్చు చేసి ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాకు అవకాశం వస్తుంది ఎమ్మెల్యేగా పోటీ చేయడం వల్ల, ఎంపీగా పోటీ చేయడం వల్ల అని ఎంతో ఆశతోని కార్యకర్తలు వాళ్ళ నాయకుని కోసం పనిచేస్తుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో నమ్మిన పార్టీలు వారికి టికెట్ దక్కకుండా మూడు పార్టీలు లాస్ట్ మూమెంట్లో జతకట్టి ఇన్ని సంవత్సరాలు కష్టపడినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అన్యాయం జరుగుతున్నటువంటి విషయాన్ని మేము కల్లారా చూస్తున్నాం. చాలామంది బాధపడుతున్నారు. వారి యొక్క నిరసనని ఏ విధంగా తెలియజేయలేని పరిస్థితిలో చాలా కుమిలి ఇంట్లోనే బాధపడుతున్నటువంటి నాయకులని, వాళ్ళ నాయకుడు బాధని తట్టుకోలేక కార్యకర్తలు మా నాయకుడికి టికెట్ వస్తుంది అనుకుని ఆశిస్తే ఈరోజు పొత్తులో భాగంగా ఆ టికెటు వేరే పార్టీకి పోయింది అనేటువంటిది బాధపడుతున్నారు. మూడు పార్టీలు జత కట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్లో పార్టీ కోసం ఎంతో కష్టపడినటువంటి కార్యకర్తలకి, నాయకులకి యుగ తులసి పార్టీ ఆహ్వానం పలుకుతుంది. మేము అమ్మ ఆవు ఆంధ్రప్రదేశ్ అని ఒక నినాదంతో పనిచేస్తున్నాం. గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, ధర్మరక్షణ కోసం ధర్మో రక్షతి రక్షితః, అందులో భాగంగా గోవులని రక్షించాలి, గోవులని మనం రక్షిస్తే అవి మనం రక్షిస్తాయి అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, టికెట్ రాని వాళ్ళందరూ కూడా యుగ తులసి పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తామని ముందుకు వస్తే మేము టికెట్ ఇవ్వడానికి, బీఫామ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. యుగ తులసి పార్టీకి దేశవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి గుర్తు రోడ్ రోలర్ గుర్తును కేంద్ర ఎన్నికల సంఘం కేటాయించింది. ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా 175 అసెంబ్లీ స్థానాలకి రోడ్ రోలర్ గుర్తుపైన పోటీ చేయొచ్చు. భారతదేశ వ్యాప్తంగా కూడా 543 పార్లమెంటు స్థానాలకు కూడా రోడ్ రోలర్ గుర్తుపైన పోటీ చేయొచ్చు. ఎవరు వచ్చినా కూడా వారి యొక్క అంకిత భావంతోని గోమాత కోసం, ఆవు కోసం ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తామని ఒక నిర్దిష్టమైన ప్రణాళికతోని ముందుకు వస్తే మేము యుగ తులసి పార్టీ బీఫామ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.